హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి కటోరీ చాట్. ఈ కటోరీ చాట్ని ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్లో చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని తినొచ్చు. టేస్ట్ అంత బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక 5 అవర్స్ పాటు నానబెట్టిన తెల్ల శనగల్ని నానబెట్టేసి ఇందులో వేసేసేయండి. అలాగే 2 మీడియం సైజ్ ఆలుల్ని పొట్టు తీసేసి కొద్దిగా శనగలు మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4 మీడియం సైజ్ టమాటాలు, 5-6 పచ్చిమిర్చి, అలాగే మీడియం సైజ్ అల్లాన్ని, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో 3 కప్పుల దాకా మైదా పిండిని వేసుకోవాలి. పిండి ఇంత క్వాంటిటీ అనేది ఏమీ లేదు, మీకు ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చు. అంటే కటోరీస్ ఎన్ని కావాలి అనుకుంటే అంత పిండిని వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ దాకా సాల్ట్, 1 స్పూన్ వాము వేసి కలిపేసుకోవాలి. ఈ కటోరీ చాట్ని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చూపించిన టిప్స్తో చేస్తే గనక చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇది ఇలా కలిపేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి క్వాంటిటీ వచ్చేసి ఒక 50 గ్రామ్స్ వరకు. అంటే మనకు మోయిన్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి 3 కప్స్ మైదాకి ఈ నెయ్యి అనేది సరిపోతుంది. ఇన్కేస్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇదిలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా చేత్తో ఇలా అనేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ అలా మోయిన్ ప్రిపేర్ కాకపోతే ఇంకొంచెం నెయ్యి వేసి మరోసారి కలిపేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు సరిపోయింది. ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. మొత్తం ఒకటేసారి కలిపేసుకుంటే పిండి అనేది, మైదా పిండి తొందరగా పలచబడిపోతుంది. అందుకని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. అలాగే మనం షుగర్ పౌడర్ కూడా వేసుకున్నాం కాబట్టి అది కూడా మెల్ట్ అవుతుంది, పిండి తొందరగా పలచ అవుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఇలా తడిపేసుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం నార్మల్గానే ఉండాలి. కటోరీస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 4 to 5 days వరకు డబ్బాలో నిల్వ చేసుకుంటే 4 to 5 days వరకు నిల్వ ఉంటుంది. ఇది ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసి దీనిపైన మూత పెట్టేసేయాలి. పిండి నానేలోపు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ ఇంగువ, ఈ రెండు వేసేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వీటన్నిటిని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మినిమం ఒక 5 మినిట్స్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసాం కాబట్టి తొందరగానే వేగిపోతుంది. సో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ చాట్ మసాలా, 2 స్పూన్ల దాకా కారం, వీటన్నిటిని వేసేసి బాగా కలిపేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మంట అనేది కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టేసి కలిపేసుకోవాలి, లేకపోతే ఘాట్ అనేది వస్తుంది. తర్వాత ఇందాక మనము శనగలతో పాటు పొటాటోస్ని కూడా ఉడికించుకున్నాం కదా, ఆ పొటాటోని ఇందులో వేసేసి కొంచెం చేతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిదిమేసేసి ఇందులో వేసేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా పొటాటోస్కి పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి. తర్వాత మీడియం సైజ్ ఒక 2 అయితే సరిపోతుంది, మరీ మొత్తం వేయకుండా 2 ఆనియన్స్ని వేసేసుకోవాలి. మనం కంప్లీట్గా 4 పీసెస్ వేసాము, ఇందులో 2 పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగల్ని కూడా ఇందులో వేసేసి వాటర్తో సహా వేసేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ కొంచెం తక్కువైందంటే కొంచెం వాటర్ వేసి కూడా కలిపేసుకోవచ్చు. తర్వాత ఆల్రెడీ మనము శనగల్ని ఉడికించుకున్నాం కాబట్టి ఈ శనగలు ఇందులో వేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే చాలు. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు కటోరీస్ కోసము స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు పిండిని తీసుకొని మరోసారి ఒకసారి పిండిని ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి చేత్తో. ఇప్పుడు దీన్ని రెండు భాగాలుగా చేసుకొని పెట్టేసుకోవాలి. అంటే మనం దీంట్లో మినిమం ఒక 10 to 15 దాకా కటోరీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఇలా పిండిని తీసుకున్న తర్వాత మనం పూరీ సైజ్కి పిండి ఎలా తీసుకుంటామో, అంటే పూరీ సైజ్ కాకుండా మరీ చపాతీకి తీసుకునే పిండి సైజ్ కాకుండా మీడియం రెండిటికి మధ్యలో ఉన్నంత పిండి సైజ్ ఇలా ఇంత సైజులో తీసేసుకొని ఇలా చపాతీ కర్రతో దీన్ని బాగా రోల్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగానే చేసుకోవాలి. అంటే కటోరీ మనకు ఎంత సైజ్ కావాలి అనుకుంటే అంత సైజులో చేసుకోవచ్చు. చిన్నగా అనుకుంటే మీడియం సైజులో చేసుకోవచ్చు. పెద్దగా అనుకుంటే ఈ పూరీని ఇంకా కొంచెం పెద్దగా చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత స్పూన్తో ఇలాగా డాట్స్ పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం చపాతీకి ఇలా డాట్స్ డాట్స్గా పెట్టేసుకుని దాని తర్వాత మీకు నచ్చిన సైజ్ కటోరీని తీసుకోవాలి. నేనైతే ఈ సైజులో ఉన్న కటోరీని తీసుకున్నాను. ముందుగా దీనికి ఆయిల్ని అప్లై చేయాలి. ఆయిల్ మొత్తం ఈవెన్గా అప్లై చేసిన తర్వాత దీనిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని దీనిపైన పెట్టేసేయాలి. ఇది ఇలా పెట్టేసిన తర్వాత కార్నర్లో కొంచెం పెద్దగా ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇది ఇలా మొత్తం దానికి కటోరీకి అంటించాలన్నమాట. చేత్తో ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా పిండి కటోరీకి అతుక్కుంటుంది. దాని తర్వాత ఎక్కువగా ఉన్న పిండిని తీసేయచ్చు. కటోరీస్ ఎంత చిన్నగా ఉంటే అంత బాగుంటాయి, పెద్దగా ఉంటే మరీ ఒక్క దాంతో సరిపెట్టుకుంటారు. ఒక్కటే కటోరీ తినేసి వదిలేస్తాము. సో అలా అని చిన్న చిన్న కటోరీస్ చేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో కటోరీని రెడీ చేసుకోవచ్చు. ఇది ఇలా నైఫ్తో కొంచెం పై పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేసి ఇలా కట్ చేసుకొని తీసేసుకోవాలి. తర్వాత దీన్ని ఆయిల్లో వేసేసుకోవడమే. ఇప్పుడు ఇంకో కటోరీని కూడా రెడీ చేసుకుందాం. సేమ్ ఇలాగే పిండి తీసుకొని ఇలా పూరి పిండిలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పూరీని కూడా సేమ్ అదే సైజులో ప్రిపేర్ చేసుకొని రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసేసి దీన్ని కూడా సేమ్ ఇలా డాట్స్ డాట్స్ పెట్టుకొని, ఈ కటోరీ కొంచెం కూర లేకుండా ఉంది కాబట్టి డైరెక్ట్గా ఇలా పిండిని దానిపైన పెట్టి ఇలా ప్రెస్ చేసేసి ఎక్స్ట్రా పిండిని కార్నర్స్లో ఇలా తీసేయాలి. ఇది ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఆయిల్ కూడా హీట్ మరీ ఎక్కువ కాకుండా నార్మల్గా మంట అనేది కంప్లీట్గా లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఈ కటోరీస్ని ఇందులో వేసేసి కటోరీస్ని అప్పడాల్లాగా బాగా వేయించుకోవాలి. దీన్ని ఇలా కొంచెం వేయించిన తర్వాత మనం పాపడాలు తీసే పట్కర్తో తీసేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇలా రిమూవ్ కాకపోతే ఇంకొక నిమిషం అలాగే ఆయిల్లో వదిలేసేయాలి. ఒకవేళ కటోరీ రిమూవ్ కాకపోతే ఇలా నైఫ్తో రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా జస్ట్ ఇలా అన్నామంటే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇలా వన్ బై వన్ కటోరీస్ వేస్తూ వేయించుకోవాలి. మినిమం ఒక్కొక్క వాయినానికి ఒక 5 to 10 minutes పడుతుంది. ఎందుకంటే మనం మంట అనేది లో ఫ్లేమ్ మీద పెట్టేసాం కాబట్టి ఇలా వేయించుకోవాలి. తర్వాత మరో సైడ్ కూడా ఇలాగే వేయించుకోవాలి. పూర్తిగా ఇవన్నీ వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ కటోరీస్ అన్నీ ఒక ప్లేట్లో ఇలా పరిచేసి మనం రెడీ చేసి పెట్టుకున్న చాట్ని ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ చాట్ అంతా ఇందులో వేసేసి దానిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసేసేయాలి. తర్వాత స్వీట్ కర్డ్ని వేసుకోవాలి. ఒక కప్పు కర్డ్కి 2 స్పూన్ల షుగర్ వేసేసి హాఫ్ అన్ అవర్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టాలి. అంటే కర్డ్ కొంచెం చిల్లుగా ఉంటే బాగుంటుంది. తర్వాత దీనిపైన చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, కొత్తిమీర, అలాగే సేవ్ బుజ్జిని, లాస్ట్లో కొద్దిగా ప్రోమోగ్రనేట్ని వేసేసుకుంటే చాట్ కటోరీ రెడీ. ఇప్పుడు ఇంకొక చాట్ని చూపిస్తున్నాను. ఒక ప్లేట్ తీసుకొని ఫస్ట్ చాట్ని వేసుకోవాలి. దానిపైన ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ప్రోమోగ్రనేట్, అలాగే సేవ్ బుజ్జి, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా పెరుగు, ఫైనల్గా కొంచెం కారం, అంతే. టేస్టీ టేస్టీ చాట్ రెడీ. దీనికి సైడ్లో కొద్దిగా నేను పిండి మిగిలింది కాబట్టి కొంచెం చిన్న చిన్న నమక్ పొడస్ చేసేసి ఇలా పెట్టేశాను. అంతే, టేస్టీగా ఉండే కటోరీ చాట్ రెడీ. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పక్కా స్ట్రీట్ స్టైల్లో మనం ఇంట్లోనే ఇంత ఈజీగా చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోదు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.